Team India కొత్త కోచ్ గౌతమ్ గంభీర్ తొలిసారిగా స్పందించాడు. విరాట్ కోహ్లీతో తన సంబంధం టీఆర్పీ రేటింగ్ కోసం కాదని క్లారిటీ ఇచ్చాడు. ప్రస్తుతానికి తాము దేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్నామని గంభీర్ స్పష్టం చేశాడు. తాము 140 కోట్ల మంది భారతీయులకు ప్రాతినిధ్యం వహిస్తున్నామని తెలిపాడు. మైదానం వెలుపల అతడితో తమకు అనుబంధం ఉందని తెలిపాడు. మ్యాచ్ సమయంలోనూ ఆ తర్వాత అతడితో తాను ఎన్ని చాటింగ్లు చేశాననేది ముఖ్యం కాదని గంభీర్ క్లారిటీ ఇచ్చాడు. కోహ్లీ పూర్తి ప్రొఫెషనల్ అని, ప్రపంచ స్థాయి అథ్లెట్ అని ప్రశంసించాడు. మున్ముందు కూడా అతడు ఆ విధంగానే కొనసాగుతాడని భావిస్తున్నట్లు చెప్పుకొచ్చాడు. ఐపీఎల్లో కోహ్లీతో విభేదాల నేపథ్యంలో గంభీర్ ఇలా స్పందించాడు. BCCI selection committee chief Ajit అగార్కర్తో కలిసి తొలిసారి ముంబైలో మీడియా సమావేశంలో పాల్గొన్న గంభీర్ ఈ వ్యాఖ్యలు చేశారు. అజిత్ అగార్కర్ మాట్లాడుతూ సూర్యకుమార్ యాదవ్ను టీ20 కెప్టెన్గా నియమించడం వెనుకున్న కారణాన్ని వెల్లడించాడు. ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా ఫిట్నెస్ సమస్యలకు తోడు అతడు ఎప్పుడు అందుబాటులో ఉంటాడన్న దానిపై స్పష్టత లేకపోవడం కూడా సూర్యకుమార్ యాదవ్ ఎంపికకు కారణమని అగార్కర్ తెలిపాడు. తమకు అన్ని గేమ్స్ ఆడగల కెప్టెన్ కావాలని, కానీ పాండ్యా ఫిట్నెస్ సవాలుగా మారిందని పేర్కొన్నాడు. ఇది ఒక కోచ్కు, సెలెక్టర్కు కష్టమవుతుందని చెప్పుకొచ్చాడు. అయినా తమకు టీ20 ప్రపంచ కప్ వరకు సమయం ఉందని పేర్కొన్నాడు. తమకు తరచూ అందుబాటులో ఉండే ఆటగాడే కావాలని, కెప్టెన్గా విజయం సాధించడానికి అవసరమైన లక్షణాలు సూర్యలో ఎక్కువగా ఉన్నాయని తాము విశ్వసిస్తున్నట్లు అగార్కర్ వివరించాడు. రవీంద్ర జడేజాను జట్టులోకి ఎందుకు తీసుకోలేదని ఓ విలేకరి అడిగిన ప్రశ్నకు అగార్కర్ తనదైన శైలిలో సమాధానమిచ్చాడు. ఒక మ్యాచ్లో అక్షర్ పటేల్, రవీంద్ర జడేజా ఇద్దరిని తీసుకోవడం సాధ్యం కాదని చెప్పాడు. రానున్న రోజుల్లో అనేక టెస్ట్ మ్యాచ్లు ఉన్నాయని అగార్కర్ గుర్తు చేశాడు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.